రాక్షస ప్రేమ పార్ట్ నైంటీ ఫోర్. మీరు మేడం గారికి చూపించి మీ తప్పు ఏమీ లేదని చెప్పండి. ఈ రోజుతో మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్స్ అంతా సాల్వ్ అవుతుంది అన్నాడు నాయక్ విరాజ్తో. విరాజ్ ఆ పెన్ డ్రైవ్ని మళ్ళీ నాయక్ చేతిలో పెడతాడు. ఏంటి సార్ పెన్ డ్రైవ్ నాకు ఇచ్చేశారు, మేడంకి ఏం చూపిస్తారు? దీనితో నాకు అవసరం లేదు, ఈ మేటర్తో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఉంచు. ఎప్పటికైనా సరే నేను వనితకి జరిగిన అన్యాయానికి సరి అయిన శిక్ష వేస్తాను. అదే విషయం మేడం గారికి చెబితే ఎంతో సంతోషిస్తారు సార్ అంటాడు నాయక్. ఇంకా మీ మధ్యన ఉన్న అని మాట్లాడుతుంటే, ఇంకా మా ఇద్దరి మధ్య ఏమీ లేదు నాయక్, అంతా ముగిసిపోయింది. నాతో చాలా రోజులు కలిసి ట్రావెల్ చేసింది, నా మీద ఆ మాత్రం నమ్మకం లేకుండా పోయింది తనకి. ఎంతకీ తన అక్కని చంపింది నేనే అనుకుంటుంది, కానీ నేను చెప్పాలనుకున్నది మాత్రం వినేది కాదు వేగా. సరే మేడంకి ప్రణవ్ నిజస్వరూపం తెలియాలి అంటే ఈ వీడియో చూపించాలి కదా అన్నాడు నాయక్. వీడియో చూపించకుండానే ప్రణవ్ నిజస్వరూపం తనకి తెలిసింది కదా. ఫ్యాక్టరీలో కట్టేసి నిర్దాక్షిణ్యంగా టార్చర్ పెడుతుంటేనే కదా మనం సేవ్ చేసి తీసుకొచ్చింది. అప్పుడే ఆ ప్రణవ్ గాడి గురించి అర్థమై ఉంటుంది. ఇంకా వనిత విషయం అంటావా, తనకి తెలుసో లేదో నాకు మాత్రం తెలియదు. ఒకవేళ తెలియకపోతే అలాగే ఉండనిద్దాం. ఎలాగో నన్ను తప్పుపడుతుంది కాబట్టి నాతో ఉండడానికి ఇష్టపడదు. ఇప్పుడు నాకు నా పాపకి దూరంగా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ లాయర్ గారితో మాట్లాడాను మా ఇద్దరి విడాకుల గురించి. ఒక టెన్ డేస్లో అన్నీ సాల్వ్ చేస్తానని చెప్పారు. అందుకే వేగాని ఈ పది రోజులు ఇక్కడ ఉండనిచ్చాను. ఆఫ్టర్ టెన్ డేస్ తనకి నాకు ఎటువంటి సంబంధము ఉండదు. అలా అంటారేంటి సార్ మేడం అంటాడు నాయక్. ఈ విషయం గురించి నువ్వు ఎక్కువగా మాట్లాడకుండా ఉండడమే మంచిది అంటాడు విరాజ్. తన గురించి నీకు పూర్తిగా తెలియదు, చాలా మొండిది. తను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటారు కదా, అలాంటి టైప్ వేగా. ఈరోజు కాకపోయినా రేపైనా నేనెవరితో అయినా క్లోజ్గా ఉన్నా అనుమానించి టార్చర్ చేస్తుంది. ఒక నిలకడలేని స్వభావితో నేను ఉండలేను. అది నాకు నా పాపకి మంచిది కాదు. అయితే ఈ వీడియో మీరు వేగాకి చూపించను అంటారా అంటాడు మళ్ళీ నాయక్. అసలు చూపించను. నిజం ప్రూవ్ చేస్తేనే తనకి నా మీద ప్రేమ పుడుతుంది అంటే అసలు యాక్సెప్ట్ చేయను దాన్ని. ఏమో ఏమమ్మా ఏం అవ్వాలని ఉంటే అదే అవుతుంది, నాకెందుకులే అని సైలెంట్ అవుతాడు నాయక్ విరాజ్ మాటలు విన్న తరువాత. పాపని చూస్తా అన్నావు కదా, తీసుకురానా అని అడుగుతాడు విరాజ్. హా సార్ అంటాడు నాయక్. విరాజ్ పాప కోసం లోపలికి వస్తుంటే వేగా అక్కడ నుండి లోపలికి వెళ్తుంది. సుభాష్ని దగ్గర పాపని తీసుకొని నాయక్ దగ్గరికి వెళ్తాడు. సుభాష్ని, నాయక్ వచ్చాడు, వెళ్ళి కాఫీ పెట్టి ఇవ్వు అని తన రూమ్లో నుంచి పంపించేస్తుంది వేగా సుభాష్నిని. సరే అమ్మా, మీకేమన్నా కావాలా, పాలు తీసుకొచ్చి ఇవ్వనా? ఇప్పుడు నాకేం అవసరం లేదు, నాయక్ని చూడు, నేను తర్వాత వస్తా సుభాష్ని అంటూ రూమ్లో నుంచి వెళ్ళగానే డోర్ వేసుకుని ఏడుస్తుంది వేగ. ఎందుకు విరాజ్ ఇంత మొండిగా తయారయ్యావు? నేను వద్దు అనుకున్నప్పుడు నువ్వు కావాలి అనుకున్నావు, నేనిప్పుడు నిన్ను కావాలి అనుకుంటే నువ్వు నన్ను దూరం పెడుతున్నావు.
ఒకసారి నా సిచ్యువేషన్లో ఉండి నువ్వు ఆలోచించు. పెళ్లి కాకుండానే నువ్వు రోజు విషయంలో నాకు హెల్ప్ చేసినందుకు నాతో ఇంటిమేషన్ అడిగావు. నాతో నువ్వు పెళ్లి కాకముందే అలా చేసినప్పుడు వనితక్క విషయంలో నేను తప్పుగా అనుకోకుండా ఎలా ఉంటాను? ఎంతవరకు అందరూ నీవి సిచ్యువేషన్ చూస్తున్నారు కానీ నా సిచ్యువేషన్ చూడడం లేదు. ఏదైతే ఏంటి, అంతా అయిపోయింది. నాకు పాప నువ్వు కావాలి. నేను ఎలాగైనా నీ ప్రేమని మళ్ళీ తిరిగి పొందాలి. నువ్వు వనితక్క అత్యాచారం గురించి నాకు ఎలా అయితే చెప్పకూడదు అనుకుంటున్నావో నేను కూడా నాకు తెలియనట్టుగా ఉండి నీకు దగ్గర అవుతా అనుకుంది. కొద్దిసేపటి వరకు ఏడ్చి కళ్ళు తుడుచుకుని బయటకు వస్తుంది. వేగాన్ని చూడగానే ఎలా ఉంది మేడం హెల్త్ అని పలకరిస్తాడు నాయక్. గుడ్, చాలా thanks Naik, నువ్వు విరాజ్ గారికి తోడుగా ఉండి చాలా హెల్ప్ చేశావు. ఇప్పటి వరకు నీకు thanks చెప్పనే లేదు అంటుంది కృతజ్ఞతగా చూస్తూ. పర్వాలేదు మేడం అని నవ్వుతాడు నాయక్. విరాజ్ని తనని కలపడానికి అతను ఎంత ట్రై చేశాడో మొత్తం విన్న వేగ మళ్ళీ నాయక్ని కృతజ్ఞతగా చూస్తుంది. ఒకసారి చెప్తే వినిపించదా ఏంటి, పద్దాకలా అర్పిస్తావు? వేగా లేదు, తన పాప లేదు, మూసుకుని ఇంట్లో కూర్చో అంటాడు నీరజ్. నీరజ్, నీ కోపం మొత్తం నా మీద కదా, నన్ను ఎంతైనా టార్చర్ పెట్టు, కానీ ఇలా నా ఫ్రెండ్ని ఫ్యామిలీని కలవడానికి వెళ్ళొద్దని మాత్రం చెప్పొద్దు అంటుంది సాధిక. నిన్ను టార్చర్ చేస్తే నువ్వు భరిస్తావు, నేను కొట్టో తిట్టో నిన్ను టార్చర్ చేయడం నా థాట్ కాదు. ఇలా ఎమోషనల్గా నిన్ను బాధ పెట్టడమే నాకు ఇష్టం. ఒకసారి తీసుకువెళ్ళనన్న తర్వాత నువ్వు మళ్ళీ నన్ను అడిగావు అనుకో బాగోదు అంటాడు నీరజ్. ఇది ఫస్ట్ టైం కాబట్టి నిన్ను ఏమీ అనడం లేదు, నెక్స్ట్ టైం మాత్రం ఇలా మాటలతో చెప్పను. ఒకసారి వద్దు అన్న పనిని అక్కడితోనే ఆపేయి, నన్ను ఇరిటేట్ చేయకు అంటాడు. ప్లీజ్ అలా అనుకో, ఒకే ఒక్కసారి వేగాన్ని చూస్తా. తనకి మనలా అమ్మా నాన్న లేరు, తను ఒక అనాథ, ఎవరూ లేకపోయినా ఎంతో ధైర్యంగా తన జీవితంలో ముందుకు వెళుతుంది. నేను ఎప్పుడూ ఫ్రెండ్గా ఉండడమే తప్ప ఏ రోజు ఎలాంటి హెల్ప్ చేయలేదు వేగాకి. ఒకే ఒక్కసారి తనను చూసి వస్తాను, నువ్వు రాకపోతే పర్లేదు, నన్నైనా పంపించు, ప్లీజ్ అర్థం చేసుకో, తనకి ఎవరూ లేరు అని ఏడుస్తుంది సాధిక. నువ్వెంత ఏడ్చినా ప్రయోజనం లేదు సాధిక, ఒకసారి నేను డిసిషన్ తీసుకున్నాక మారదు. కనీసం నీకు ఫోన్లో మాట్లాడుకునే వెసులుబాటు అయినా ఇచ్చాను, దానికి సంతోషపడు. ఇంకోసారి చెప్పిన మాట వినకుండా వెంటపడి టార్చర్ చేశావనుకోని అనుకో, నీ దగ్గర ఫోన్ కూడా లాక్కుంటాను, అప్పుడు నీకు ఏమీ తోచదు అంటాడు నీరజ్. ఎంత ఏడ్చినా ఎంత ఏడ్చి చెప్పినా లాభం లేదని అర్థమయ్యి సైలెంట్ అవుతుంది సాధిక. ఏడిస్తే ఏడువు అనుకుంటూ తను వెళ్ళిపోతాడు. అమ్మా టిఫిన్ పెట్టు అని అరుస్తాడు. అంత పెద్ద గొంతు వేసుకుని అరవకపోతే నీ పె నీ పెళ్ళాన్ని పిలుచుకోవచ్చు కదరా, తనని కష్టపెట్టడం ఇష్టం లేక నన్ను పిలుస్తున్నావా అంటుంది. నా మొహం అది రూమ్లో ఏడ్చి చచ్చేలా ఉంది, అందుకనే నిన్ను పిలిచా అనుకున్నాడు నీరజ్ మనసులో. కిచెన్లో పని అమ్మాయి దోశలు వేడివేడిగా వేస్తుంటే ఒక్కోటి తెచ్చి కొడుకు ప్లేట్లో వేస్తుంది.
సూపర్గా ఉన్నాయమ్మా దోశలు, ఇంకో నాలుగు వేయమని చెప్పు. సూపర్గా ఉన్న దోశలను ఒక్కడవే తింటావా ఏంటి? మీ అమ్మ గురించి పట్టించుకోకపోయినా కనీసం నిన్న కాక మొన్న పెళ్లి చేసుకున్న భార్య గురించి అయినా పట్టించుకోరా. తనని పిలిచి సరదాగా తనతో పాటు కబుర్లు చెబుతూ టిఫిన్ చేయొచ్చు కదా అంటుంది నీరజ్ వాళ్ళ అమ్మ. నైట్ టైం అసలే లేటుగా వస్తున్నావని ఎంత బాధపడుతుందో తెలుసా? ఏంటి నీ కోడలు నా మీద నీకు కంప్లైంట్ చేస్తుందా అంటాడు నీరజ్. తను కంప్లైంట్స్ ఇచ్చినా నేను ఏమీ చేయగలనురా, మీ ఇద్దరు భార్యాభర్తలు, ఏమన్నా మీ ఇద్దరే మాట్లాడుకోవాలి. సరే ఏదైనా మేం చూసుకుంటాను కానీ ఇంకో దోశ తీసుకురా అంటాడు. సాధికని కూడా పిలిచి తినరా అని కోపంగా చెప్తుంది. ఉఫ్, దానికన్నా నీ టార్చర్ ఎక్కువైంది మామ్ అనుకుంటూ సాధికకి కాల్ చేస్తాడు. ఏడుస్తూ ఫోన్ ఎవరు చేస్తున్నారో పట్టించుకోదు సాధిక. టూ టైమ్స్ రింగ్ అయ్యేసరికి వేగానేమో అని ఆశగా లిఫ్ట్ చేస్తుంది. ఏడుపు ఏడుస్తూ పైన కూర్చుంటే మా అమ్మకి అనుమానం వస్తుంది. ముందు కిందకి వచ్చి టిఫిన్ చెయ్యి అని నెమ్మదిగా చెప్తాడు. ఎక్కడ వాళ్ళమ్మకి వినిపిస్తుందో అని నీరజ్. ఇప్పుడే వస్తాను అని కాల్ కట్ చేయబోతుంటే ఫేస్ వాష్ చేసుకుని రా అని ఆర్డర్ వేసినట్టు చెప్తాడు. నీరజ్ ఆర్డర్ ప్రకారం ఫేస్ వాష్ చేసుకుని డైనింగ్ ఏరియాకు వెళ్తుంది సాధిక. విరాజ్ని ఇంప్రెస్ చేయడమే తన ధ్యేయంగా పెట్టుకున్న వేగ కిచెన్లోకి వెళ్ళి అతనికి ఇష్టమైన వంటలు మొత్తం మొదలు పెడుతుంది చేయడం. మీకెందుకమ్మా ఈ పనులన్నీ, నేను చేస్తాను కదా అంది సుభాష్ని. నువ్వు నా కూతుర్ని చూస్తున్నావు కదా, నేను నా మొగుడికి కావాల్సినవి చేస్తానులే అంది వేగ. సరే అమ్మా, పాప ఏం చేస్తుందో చూసి వస్తా, రూమ్లో నా ఫోన్ ఉంది తీసుకునిరా, నా ఫ్రెండ్ సాధికకి కాల్ చేయాలి అని చెబుతుంది సుభాష్నికి వేగ. సుభాష్ని ఫోన్ తెచ్చి ఇవ్వగానే సాధికకి కాల్ చేస్తుంది. టిఫిన్ చేస్తున్న సాధిక ఫోన్ రింగ్ అవుతుంటే ఎవరా అని చూస్తుంది. వేగా నెంబర్ కనిపించగానే ఫేస్ని డల్గా పెడుతుంది. పాప మరి ఈరోజు ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటుంది, నేను వస్తానని, నాకు ఇలాంటి మొగుడు వస్తాడని నేనెక్కడా అనుకున్నా, టార్చర్ చేసి చంపుతున్నాడు వెధవా అని ఫస్ట్ టైం నీరజ్ని పిచ్చిగా తిట్టుకుంటుంది సాధిక. వేగాకి రావడం లేదని చెప్పటానికి ఫోన్ లిఫ్ట్ చేస్తుంటే నీరజ్ షార్ప్గా చూస్తాడు. ముందు టిఫిన్ చేయి, ఫోన్ కాదు అని. టిఫిన్ తినకుండా ఫోన్ పట్టుకుంటావేంటి, ముందు టిఫిన్ చేయని కోపంగా ఒక లుక్ ఇస్తాడు నీరజ్ సాధికకి. వేగా నేను వస్తానేమోనని ఎదురు చూస్తుంది. ఒకసారి తనకి రానని చెప్తాను నీరజ్ అంటుంది. అవన్నీ నేను వెళ్ళిన తర్వాత చూసుకో, ముందు తిను సాధిక, ఇంకెక్కడ తినబుద్ధి అవుతుంది అని తిట్టుకుంటూ ఏదో గెలుకుతుంది సాధిక. నీరజ్ తినడం అయినా సరే చేతులు కడుక్కోకుండా అలానే ఉంటాడు. నువ్వు తినడం అయిపోయింది కదా, వెళ్ళి చేతులు కడుక్కో అని చెప్తుంది వాళ్ళ అమ్మ.
అమ్మ సాధికకి ఇంకా రెండు దోశలు తీసుకొని రా అంటాడు నీరజ్. అత్తయ్య నాకేం వద్దు, తినాలనిపించడం లేదు ప్లీజ్ అంటుంది సాధిక. సరే తల్లి, పాలు కలిపి ఇవ్వనా నీకు? అమ్మ నేను చెప్పిన మాట వినిపించలేదా, వెళ్ళి దోశలు తీసుకొని రా అంటుంది అంటాడు నీరజ్. తినబుద్ధి అవడం లేదు అంటుంది కదరా, తర్వాత తింటుందిలే, నువ్వు వెళ్ళు, ఎక్కడికో పని మీద బయలుదేరుతున్నట్టు ఉన్నావు అంటుంది. నా పని ఏంటో నాకు తెలుసు మామ్, ముందు నువ్వు చెప్పింది చెయ్యి. ఎందుకురా మొండిలా తయారవుతున్నావు, నువ్వు రాను రాను అని కోపంగా కిచెన్లోకి వెళ్ళి దోశలు తెచ్చి సాధిక ప్లేట్లో వేస్తుంది నీరజ్ మామ్. నీ మొగుడు పెళ్ళాలు ఎలా అయినా ఉండండి, నేను వెళ్ళిపోతున్నాను అని గదిలోకి వెళుతుంది. ఎందుకు నీరజ్ వద్దు అని చెప్పిన తర్వాత కూడా అత్తయ్యని ఇబ్బంది పెడతావు అంది సాధిక. ముందు తిను అని కోపంగా చూస్తాడు మళ్ళీ సాధికని నీరజ్. తినాలి అనిపించడం లేదు అంది సాధిక. ఓకే, నీకు తినాలి అనిపించినప్పుడే తిను, అప్పటి వరకు నేను చేయి కడుక్కోకుండా నీ ఎదురుగా ఇలానే కూర్చుంటాను అంటాడు. అవి తినే వరకు నువ్వు కూడా నా ఎదురుగానే కూర్చొని ఉంటావు సాధిక అని చెప్తాడు నీరజ్. ఆ తర్వాత నీ ఇష్టమిక అంటూ ఫోన్ ఓపెన్ చేసి సోషల్ మీడియాలో రీల్స్ చూస్తూ ఉంటాడు. వీడు ఎక్కడ దొరికాడురా బాబోయ్ నాకు అనుకుంటూ టిఫిన్ తింటుంది సాధిక. ఫస్ట్ తిని ఉంటే ఇంత సీన్ జరగదు కదా అని లేచి వెళ్ళిపోతాడు నీరజ్. నీరజ్ వెళ్ళగానే గదిలోకి వెళ్ళి వేగాకి కాల్ చేస్తుంది. వేగా వంట చేస్తూ ఫోన్ లిఫ్ట్ చేసి, మేడం గారు మొగుడుతో బిజీగా ఉన్నారా, ఇంతసేపు టైం ఇంతసేపు టైం పట్టింది కాల్ లిఫ్ట్ చేయడానికి అని ఏడిపిస్తుంది వేగాని సాధిక. ఆట పట్టించేంత ఇక్కడ ఏమీ లేదు అనుకుంటుంది మనసులో సాధిక. ఏంటే ఇంతసేపు మాట్లాడు ఏదో ఒకటి. హా చెప్పు వేగా అంది సాధిక. టిఫిన్ చేసావా పాప, ఎలా ఉన్నావని డల్గా అడుగుతుంది. ఏంటి వాయిస్ డల్గా ఉంది, అయినా ఇవన్నీ ఫోన్లో అడుగుతున్నావేంటి, డైరెక్ట్గా వచ్చి నన్నే అడుగుతా అన్నావు కదా. నీకోసం నేను నా కూతురు వెయిట్ చేస్తున్నాం ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నువ్వు వస్తే నీ దర్శనం చేసుకుని మేమిద్దరం హ్యాపీగా ఫీల్ అవుతాం సాధిక అంటుంది వేగ. సారీ వేగ, నీరజ్ ఏదో పని మీద బయటకు వెళ్ళాడు, ఈరోజు రావడం కుదరదు అంటుంది. అతను రాకపోతే ఏమైందే, నువ్వు రావచ్చు కదా. Please try to understand me, ఇప్పుడు అత్తవారింట్లో ఉంటున్నాను కదా, హస్బెండ్తో వెళ్తే బాగుంటుందని నా ఫీలింగే. సుభాష్ని వాటర్ ఇవ్వవా అని విరాజ్ అరుస్తాడు. సుభాష్ని పాపని చూసుకోవడంలో బిజీగా ఉందని వాటర్ తీసుకొని వెళ్ళి ఇస్తుంది విరాజ్కి వేగా ఫోన్ మాట్లాడుతూనే. బాటిల్ అతనికి ఇస్తూ సుభాష్ని పాపతో బిజీగా ఉందని చెబుతుంది. హలో సాది, లైన్లో ఉన్నావా అంటుంది వేగా ఫోన్ని పట్టుకుని. హా వేగా చెప్పు అంటుంది సాధిక. నువ్వేమన్నా కొత్తగా తిరుగుతున్నావా ఏంటి ఈ సిటీలో, నీకు ఎప్పటి నుంచో అలవాటే కదా, మా ఇంటికి రావద్దని చెప్పిందా ఏంటి మీ అత్తయ్య గారు అని అడుగుతుంది. అయ్యయ్యో, అసలు మా అత్తగారికి నీ గురించి ఇంకా పూర్తిగా తెలియనే తెలియదు, ఆవిడ గురించి అలా మాట్లాడకే, చాలా మంచి ఆమె అంటుంది సాధిక. మంచి అత్తయ్య దొరికింది, ప్రేమించిన మొగుడు ఉన్నాడు, ఇంకేంటే నీకు నా దగ్గరికి రావడానికి, నీరజ్ ఏమైనా వద్దన్నాడా అని అడిగింది వేగ.
అతను పని మీద బయటకు వెళ్ళాడు, వచ్చాక వస్తానని చెప్తున్నాను కదా వేగా. ఏమోనే నీ ఇష్టం, ఈరోజు నన్ను చూడడానికి వస్తావేమోనని వేయి కళ్ళతో ఎదురు చూశాను అంది. నా మూడంతా పాడు చేశావా అని పాడు చేశావే అని డల్గా మాట్లాడుతుంది. విరాజ్ వాటర్ తాగుతూ వేగా మాటలు అన్నీ వింటూ ఉంటాడు. బాటిల్ వేగాకి ఇస్తూ ఫోన్ ఇలా ఇవ్వు అని తీసుకుంటాడు. మా హస్బెండ్ నీతో మాట్లాడతారంట అంటూ విరాజ్కి ఫోన్ ఇస్తుంది వేగా. నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని సైగ చేస్తాడు విరాజ్. సరే మీరు దానితో మాట్లాడండి, అది ఇక్కడికి ఎప్పుడు వస్తుందో కనుక్కోండి అని చెప్తుంది వేగ. సరే అని తల ఊపుతాడు విరాజ్. అమ్మో విరాజ్ బ్రో నా వాయిస్లోని డల్నెస్ని కనిపెట్టేస్తాడు, నేను నార్మల్గా ఉన్నట్టు యాక్ట్ చేయాలి అనుకుంది సాధిక. హలో అన్నయ్య, ఏం చేస్తున్నారు? వేగా ఒకటే గోల చేస్తుంది నేను మీ ఇంటికి రాలేదని. నీరజ్ పని ఉండి బయటకు వెళ్ళాడు, అతను రాగానే వస్తాను, మీరే తనకి ఎలా అయినా నచ్చ చెప్పండి అంటుంది సాధిక. సాధిక వాయిస్లో ఎలాంటి డల్నెస్ కనిపించకపోవడంతో ఆమె చెప్పేవన్నీ నిజమే అనుకుంటాడు విరాజ్. సరే నీకు కుదిరినప్పుడే వచ్చి నీ ఫ్రెండ్ని చూసి వెళ్ళు, అసలే నీ మీద బెంగ పెట్టేసుకున్నట్టుగా కనిపిస్తుంది వేగా. ఫేస్ అప్పుడే మారిపోయింది. అవునా అని సాధిక నవ్వుతుంది విరాజ్ మాటలకు. ఎక్కువసేపు నటిస్తూ అతనితో మాట్లాడలేక ఓకే బ్రో నేను తర్వాత కాల్ చేస్తాను, అత్తయ్య పిలుస్తున్నారు అని ఫోన్ కట్ చేస్తుంది. ఫోన్ కట్ చేయగానే ఏడుస్తూ బెడ్ మీద వాలిపోతుంది. ఏడుస్తుంటే మళ్ళీ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూస్తే నీరజ్ నుండి కాల్. ఏడుస్తూనే ఏంటో చెప్పండి అంటుంది నీరజ్ని. నీ ట్యాప్ ఇంకా కట్టేయలేదా, ఏడుస్తూనే కూర్చున్నావా? సర్లే నువ్వు ఎలా పోతే నాకేంటి, కానీ మధ్యాహ్నం అన్నం తినలేదని మమ్మీ చెప్తే మాత్రం నేను అసలు ఊరుకోను అంటాడు. ఫుడ్ మాత్రం టైంకి తీసుకుని కూర్చో, లేదంటే నువ్వు అడ్డం పడితే నేను చాకరీ చేయాల్సి వస్తుంది, నీకు అంత కష్టం కలిగించనులే అని కోపంగా ఫోన్ పెట్టేస్తుంది సాధిక. హహహ, కోపం బాగానే వస్తుంది నా పెళ్ళానికి. ఇప్పుడు నీకు నా మీద ఎంత కోపం వస్తుందో, నువ్వు నన్ను వదిలేసినప్పుడు నీ మీద నాకు కూడా అప్పుడు నీ మీద నాకు కూడా అప్పుడు అంతే కోపం వచ్చింది సాధిక అనుకుంటాడు. ఆఫ్టర్ లంచ్లో ఆఫ్టర్నూన్ లంచ్లో విరాజ్ డైనింగ్ టేబుల్ మీద కూర్చొని సుభాష్ని పిలుస్తాడు. పాప నిద్రపోతుందిగా, చూస్తూ కూర్చోండి మేడం, నేను వెళ్ళి బాబుకి వడ్డిస్తాను అంటుంది సుభాష్ని. లేదు నువ్వే పాపని దగ్గర ఉండి కూ నువ్వే పాప దగ్గర కూర్చో, నేను విరాజ్కి వడ్డిస్తాను అంటూ వేగా వెళ్తుంది. మీరు వడ్డిస్తే తింటారో లేదు తింటారో లేదో, మీరు ఎందుకమ్మా ఇక్కడే ఉండండి, మళ్ళీ ఇంకొక గొడవ అవుతుంది అంది సుభాష్ని. ఎన్ని గొడవలు అయినా పర్లేదు, నాకు ఇంకా ఎన్నో రోజులు టైం లేదు, అతను లాయర్ని పిలిపించాలి. అతను లాయర్ని పిలిపించి మాట్లాడకముందే నేను విరాజ్తో ప్యాచప్ అవ్వాలి అనుకుంది మనసులో వేగ. ఏం జరిగినా నేను చూసుకుంటాను, నువ్వు పాప దగ్గర ఉండు అంటూ వేగా వెళుతుంది. నువ్వు వచ్చావేంటి, సుభాష్ని పిలుస్తా అంటాడు విరాజ్.
తను పాపని చూసుకుంటుంది, అందుకే నేను వచ్చాను. నేను పెట్టు నేను పెట్టుకుంటానులే, నువ్వేమీ నాకు వడ్డించనక్కర్లేదు అంటాడు విరాజ్. నేను ఖాళీగా ఉన్నాను కదా, నేను పెడతాను ఆగండి అంటూ విరాజ్ మాటలు వినకుండా ప్లేట్లో భోజనం పెడుతుంది. అన్నీ తనకి ఇష్టమైన కర్రీసే ఉండేసరికి అనుమానంగా చూస్తాడు విరాజ్. ఏంటి అలా చూస్తున్నారు? ఈరోజు ఏంటి ఇన్ని వెరైటీస్ ఉన్నాయి టేబుల్ మీద అని చూస్తున్నా. సాధిక వాళ్ళు వస్తా అన్నారు కదా, అందుకే ఇన్ని రెడీ చేయించా అంది వేగ. రెడీ చేయించావా లేదంటే నీ స్వహస్తాలతో నువ్వే వండావా? నా ఫ్రెండ్ కోసం నేనే వండుతాను కదా అంటుంది వేగ. మీ ఫ్రెండ్ కోసం నువ్వు వండడంలో తప్పు లేదు, కానీ నీ ఫ్రెండ్ వంక పెట్టుకుని అన్నీ నాకు ఇష్టమైనవి వండావు చూడు, అక్కడే అనుమానం కొడుతుంది అంటాడు విరాజ్. ఇంట్లో ఉన్న కూరగాయలతో అడ్జస్ట్ చేశాను, మీకు ఇష్టమైనవి ఏం చేయలేదు అని తప్పించుకుంటుంది వేగ. నువ్వు ఏ ఉద్దేశంతో చేసినా కానీ నీ మీద ప్రేమ పుడుతుంది అని మాత్రం నువ్వు కలలో కూడా ఊహించుకోకు అంటాడు. ఇంకొక ఎయిట్ డేస్లో నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోతావు. నన్ను నా పాపని మర్చిపోతే నువ్వు నీ లైఫ్లో ముందుకు వెళ్తావు. అయినా మొదటి నుంచి కూడా నీకు పాపని కనడం ఇష్టం లేదు, నేనంటే అంతకన్నా ఇష్టం లేదు కదా అంటూ భోజనం తింటుంటాడు విరాజ్. మీరు మాటి మాటికి అలా అనకండి, అది అప్పుడు, ఇప్పుడు నేను మారిపోయాను అనుకుంది మనసులో వేగ. నా మనసులో ఉన్న మాటలన్నీ బయటకు బయటకు అనాలి అని ఉంది, కానీ భోజనం చేసేటప్పుడు ఎందుకులే అని ఆగిపోతుంది వేగ. నువ్వు తిన్నావా అని అడుగుతాడు వేగాన్ని చూసి. నేను తింటే తినకపోతే మీకెందుకు, నా మీద ప్రేమ లేనప్పుడు నన్ను తిన్నావా అని ఎందుకు అడుగుతున్నారు అంటుంది వేగ. నువ్వు మళ్ళీ ఏదో ఒక రోగం తెచ్చుకుంటే నా ఇంట్లో ఎక్కడ ఉంటావు అని నా బాధ, అందుకే తిన్నావా అని అడుగుతున్నాను అంటాడు విరాజ్. నేను ఇలాంటివన్నీ తినకూడదు, బీరకాయ గురు మాత్రమే అంటుంది. అయితే అదే వేసుకుని తినొచ్చు కదా, గుడ్లు అప్పగించుకుని నా ప్లేట్ వైపు ఎందుకు చూస్తున్నావు అంటాడు విరాజ్. నేను మీకు దిష్టి పెడుతున్నాను అని భావిస్తున్నారా? అలా అయితే నా కళ్ళకి క్లాత్ కట్టుకుంటా. మరీ అంత ఓవర్ యాక్షన్ చేయనవసరం లేదు, కూర్చో అని చైర్ని చూపిస్తాడు విరాజ్. విరాజ్ అన్ని కూరల్ని ఎంతో ఇష్టంగా తింటాడు. చాలా రోజుల తరువాత అతను తృప్తిగా భోజనం చేస్తాడు. కర్డ్ రైస్ తింటుంటే కాలింగ్ బెల్ మోగుతుంది. వేగా నేను వెళ్ళి చూస్తాను, మీరు తినండి అంటూ వేగా డోర్ దగ్గరకు వెళ్తుంది. డోర్ తీసి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే వేగా షాక్ అవుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. వేగాని షాక్కి గురి చేసిన వ్యక్తి ఎవరై ఉంటారు? మీరేమైనా గెస్ చేయగలుగుతారా? For more updates do follow me. Story continues. ఈసారి వేగా వేషాలు ఏమీ కుదరవు అనిపిస్తుంది. విరాజ్ మాత్రం చాలా గట్టిగా ఉన్నాడు, వేగాని దగ్గరకు రానివ్వకూడదు అని. మరి తన పాప కోసమైనా రాణిస్తాడా, లేకపోతే అదే ఎడబాటుని కంటిన్యూ చేస్తూ ఉంటాడా విరాజ్? లేకపోతే వీళ్ళిద్దరిని కలపడానికి ఏదైనా శక్తి వస్తుందా? ప్రణవ్ వినీతుల సంగతి ఏంటి? మధ్యలో ఈ నీరజ్ సాధిక గోల. నీరజ్ సాధికని పెళ్లి చేసుకుంది దేనికి? ప్రేమించి చేసుకున్నాడా, లేకపోతే నీరజ్ ఇంకేదైనా ఆలోచిస్తూ ట్రాప్లో పెట్టాడు అనుకుంటున్నారా? మీ విలువైన అభిప్రాయాలన్నీ కామెంట్ రూపంలో నాకు చెప్పేయండి. అండ్ నా వాయిస్ బాగుందని చెప్పేసి మీరు కామెంట్ చేసినప్పుడల్లా నా ఫీలింగ్ ఏంటో తెలుసా, అలా పూరిలా పొంగిపోతాను నేను తెలుసా. ఏంటో మరి మీకు నా వాయిస్ అంత నచ్చేసిందా ఏమో ఏమో నాలో కూడా కొంచెం మంచి సింగర్ ఉన్నారేమో. సరే, మీకు నాలోని సింగర్ని బయటికి తీసుకురావాలనిపిస్తే కామెంట్ చేయండి. మీకోసం ఒక సాంగ్ పాడేసి నేను షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తానండి. అండ్ ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి కాదు, నిన్నటి నుంచి ప్రోమోస్ ఇస్తున్నాను స్టోరీస్వి. మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, నేను రేపొద్దున ఇవ్వబోయే అప్డేట్గా ముందే ప్రోమోస్ ఇచ్చేస్తాను, మీరు చూసుకోండి. ఆ ప్రోమోస్ లెంత్ ఎంత పెట్టాలి అనేది కూడా మీరు డిసైడ్ చేస్తే నేను దాన్ని బట్టి అప్లోడ్ చేస్తానని ఆల్రెడీ మీకు చెప్పాను. బట్ ఎవరు కామెంట్ చేయలేదు అనుకుంటా, దాన్ని విన్నారో లేదో. ఇది లాస్ట్లో వస్తుంది కదా, లాస్ట్లో సోది అందరూ ఈ సోది మాకెందుకులే, స్టోరీ లేనప్పుడే స్కిప్ చేస్తున్నారో లేదో నాకైతే తెలీదు. కాకపోతే నా సోది వినడానికి ఎవరైనా కొంతమందిరైనా ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. నా లాస్ట్ నేను లాస్ట్లో చెప్పే ఈ మాటలు అన్నీ ఎవరెవరు వింటారో నాకు కామెంట్ చేయండి. Story ending to story start to ending ఎవరు స్కిప్ చేయకుండా చేస్తారో కూడా వాళ్ళు కూడా కామెంట్ చేయండి.